ఇప్పుడు ఏడు వేడి సాంబారు కలుపుకుని ఒక ముద్ద అయితే పెట్టుకుందాం. నిజంగా చెప్తున్నాను కదా, చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో ఒక రొయ్య ఒకటి నంచుకుందాం. ఇప్పుడు మనం అయితే రొయ్య అయితే టేస్ట్ చేద్దాం. రొయ్య, ఆనియన్ ముక్క, లైట్ కొత్తిమీర మూడు కలిపి ఒకసారి ట్రై చేద్దాం. వేరే లెవెల్. పచ్చిమిరపకాయ. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Raju For You Telugu. ఈరోజు అయితే మనం కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాం. ఏంటంటే అది సాంబారు రొయ్యల ఫ్రై. సాంబారును రొయ్యల ఫ్రై వచ్చేప్పటికి విలేజ్ స్టైల్లో చాలా టేస్టీగా చేద్దాం. మీరు మొత్తం ఫుల్ video చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనం ముందుకు వచ్చేప్పటికి రొయ్యలు అయితే తీసి కవర్లో నుంచి తీసి తాసులో వేసుకుని నీట్గా కడుక్కోవాలి. దీంట్లో ఉన్న నీసు వాసన పోవడానికి బాగా నీట్గా కడుక్కోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసి మనం అయితే ఇప్పుడు చూడండి ఒకసారి సాల్ట్ వేసి కడిగేస్తున్నాం. రొయ్యలు వచ్చేప్పటికి పైన నరవైతే ఉండిద్ది, ఆ నరవైతే లాగేసుకోవాలి కన్ఫామ్గా. ఎందుకంటే ఆ నరం లాగకపోతే వాత చేసిద్ది కొద్దిగా. రొయ్య వచ్చేప్పటికి కన్ఫామ్గా నరం లాగేసుకుని వంట చేసుకోవాలి. మనం అయితే నరాలు లాగేసుకుని శుభ్రంగా నీట్గా పెట్టుకున్నాం. ఇప్పుడు హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ప్రాన్స్ ఫ్రై అయితే చేయబోతున్నాం. వెరైటీగా అందరూ చేసేలా కాదు, కొద్దిగా డిఫరెంట్గా చేస్తాను. ఎలా ఉందో టేస్ట్ కూడా చెప్తాను మీకు. మొత్తం మనం పూర్తి వీడియోని చూస్తూ ఉండండి ఎలా చేసానంటే అని, తర్వాత మీరు కూడా ట్రై చేయొచ్చు. మనం ఫస్ట్కి వచ్చి ఇప్పుడు కారం అయితే వేసుకోవడమే. సాల్ట్, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయల పేస్టు, మనం తోడుపెట్టుకున్న పెరుగు, పచ్చిమిరపకాయలు ఒక 4, కొద్దిగా కరివేపాకు, లాస్ట్లో మాత్రం గుడ్డు. ఇదే స్పెషల్. ఏంట్రా అన్నీ చేస్తున్నా, మనుషులు తింటాకే లేకపోతే పడతాక అనుకుంటున్నారా? మనమే తిందాం, టేస్ట్ ఎలా ఉందో కూడా మీకు చెప్తాను. ఒక గుడ్డు వేద్దాం ఇప్పుడు. టింగ్ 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 టింగ్. ఇప్పుడైతే మొత్తం మిక్సింగ్ చేసేద్దాం. సార్ రండి, మీరు కూడా చూడండి, మిక్స్ చేసేస్తాను. ఇవన్నీ కలిపేసుకోవడమే. ఇప్పుడైతే ఈ బాగా మిక్సింగ్ చేసుకున్నాం కదా, మిక్సింగ్ చేసిన తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఈ మసాలాలు మొత్తం బాగా రొయ్యలకి పట్టేటట్టు, రొయ్యలు పట్టిన తర్వాత అప్పుడు మళ్ళీ మనం ఫ్రై చేద్దాం. అది మీకు కూడా చూపిస్తాను. ఫ్రిడ్జ్లో అయితే పెట్టాం మనం. ఫ్రిడ్జ్లో పెట్టిన కాడి నుంచి టేస్ట్ అయితే మారిపోద్ది, అందుకని బయటే పెడతాను 10 నిమిషాలు.
ఏంటో కొత్త కొత్త వంటలు చేస్తున్నారు అనుకున్నారా? ఏదో ప్రయత్నిస్తున్నాం. మనం ఎప్పుడైతే ఫ్రై చేసినా సరే ఎగ్ అయితే బియ్యం, ఈసారి ఎగ్ అయితే వేసాం, ఎలా వస్తుందో చూడాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పక్కన పెట్టాం కదా 10 నిమిషాలు కలిపి. ఒకసారి చూడండి, ఇదంతా మొత్తం బిట్టిగా అయింది, ముక్కలకు బాగా పట్టింది. దీని అయితే ఇప్పుడు మనం ఫ్రై చేస్తాం.
ముందుగా మనం స్టవ్ అయితే వెలిగించుకున్నాం.
ఇప్పుడు తాస అయితే పొయ్యి మీద పెట్టుకుందాం. ఇంట్లో ఉన్న వాటర్ మొత్తం ఆవిరైపోయేదాకా ఉండి దాంట్లో తర్వాత ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు మొత్తం అయితే ఆవిరంతా మొత్తం లాగేసింది. ఇప్పుడు అయితే ఆయిల్ అయితే పోసుకుంటున్నాం. ఇప్పుడు ఆయిల్ అయితే బాగా కాగిపోయింది. ఇంకా మనం కలిపెట్టుకున్న మొత్తం దీంట్లో వేసేయడమే. ఈ ప్రాసెస్ మొత్తం దీంట్లో వేసేస్తున్నాను.
మనం వచ్చేసరికి మొత్తం రొయ్యలు వేసాం. ఒకసారి చూడండి, ఒకసారి ఎలా ఎగుతున్నాయో. ఇప్పుడైతే ఒకసారి తిప్పుకుందాం వీటిని. తిప్పుకుని ఒకసారి పక్కన అలా పెట్టేద్దాం. ఇంకా
ఇప్పుడైతే ఒకసారి చూడండి, ఏగిపోతున్నాయి. మామూలుగా లేదు, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. కానీ కాలుతుంది కదా, అందువల్ల మనం కదా వెయిట్ చేద్దాం అయిపోయే వరకు. ఇప్పుడు మనం సాంబార్ అయితే పెట్టుకుంటున్నాం. ఒక పావు కేజీ పప్పు అయితే తీసుకున్నాం, కందిపప్పు. దీన్ని శుభ్రంగా నీట్గా కడిగేసుకుందాం. ఇప్పుడు స్మెల్ అయితే మామూలుగా లేదు, సూపర్ ఉంది, ఎరగలేకేస్తుంది స్మెల్ వచ్చేపాటికి. పచ్చిమిరపకాయలు చూడండి ఒకసారి పైకి ఎలా తేలుతున్నాయో, పచ్చిమిరపకాయల టేస్ట్ కూడా బాగుంటుంది.
మనం పప్పు అయితే పొయ్యి మీద పెట్టేసి ఉడకబెట్టేద్దాం. ఇప్పుడు
మనం సాంబార్లో కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకున్నాం. ఇప్పుడు దోసకాయ అయితే చెక్దాం.
పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు పప్పు తీసి మనం వేరే గిన్నెలు అయితే వేసుకుందాం. దీంట్లో మళ్ళీ ముక్కలేసి ఇప్పుడు పొయ్యి మీద పెడదాం. ఇది వచ్చేసరికి ఎగ్ ఎఫెక్ట్. ఒకసారి చూడండి ఎలా వచ్చిందో, నొరగొచ్చేస్తుంది. మనం ఎగ్ కలిగిపోయాం కదా, అందువల్ల నొరగొచ్చేస్తుంది బాగా. కానీ రొయ్యలు మాత్రం బాగా ఎగాయి.
ఇప్పుడైతే మనం పప్పు అయితే ఉడకబెట్టుకున్నాం కదా, ఒకసారి చూడండి. ఉడికిపోయిన తర్వాత సపరేట్ చేసాను. అది మొత్తం ఒక పిసుక్కుని పక్కన సపరేట్ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత మనకు కావాల్సిన ఐటమ్స్ మొత్తం వేసేసుకోవాలి. దీంట్లో వచ్చేపటికి గిన్నెలో వచ్చేటి మొత్తం వేసాను. మన సాంబార్ కావాల్సిన దీంట్లో కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా మంచి నూనె, కొద్దిగా కొత్తిమీర, చింతపండు పులుసు, కొద్దిగా వాటర్ అన్నీ వేసాం కదా. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఇప్పుడు ఒక విజిల్ వచ్చిన తర్వాత మనం మళ్ళీ కట్టేసుకోవడమే. ఇంకా ఇప్పుడైతే మనం వేపుకున్న రైలు దీంట్లో అయితే ఆనియన్స్ పెట్టేసుకుందాం. ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుందాం. పైన అయితే కొత్తిమీర అయితే జల్లేసుకుందాం. నిమ్మకాయ అయితే పిండేసుకుందాం. ఇప్పుడు మనం అయితే రొయ్య అయితే టేస్ట్ చేద్దాం. రొయ్య, ఆనియన్ ముక్క, లైట్ కొత్తిమీర మూడు కలిపి ఒకసారి ట్రై చేద్దాం. వేరే లెవెల్. పచ్చిమిరపకాయ సూపర్ అంటే సూపర్, మామూలు లేదు అసలు. చూస్తుంటే నోరుతుందా ఫ్రెండ్స్? మీకు ఇక్కడ తినాలనిపిస్తుందా? అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేశారంటే మనం చేసే వంటలు ఈసారి మీరు కూడా పాల్గొవచ్చు. మనం చేసే వంటల్ని మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను. నేను చేసే వంట మీకు కూడా తినిపిస్తాను మన సబ్స్క్రైబర్లు. సూపర్ ఉంది ఫ్రెండ్స్, మామూలుగా లేదు అసలు. నోరూరిపోతుంది కదా మీకు కూడా తింటుంటే. మీకు కూడా ఇలాంటి వంట కావాలంటే మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నుంచి మనం చేసే వంట ప్రతి video మీకు వచ్చింది. మన సబ్స్క్రైబర్ ఎప్పుడన్నా సరే నాతో ఇలా వంట చేసేదానికి రావాలనుకుంటే నేను తీసుకొచ్చి వంట చేస్తాను. మీరు కూడా ట్రై చేయొచ్చు, టేస్ట్ చూడొచ్చు. పప్పు పక్కన పెట్టుకున్నాం కదా, దీని ఒకసారి అయితే స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకుని సార్ చూడండి, ఇదైతే విజిల్ వచ్చింది. ఇప్పుడు ఇదైతే కాగిపోయింది, ఒక విజిల్ అయితే వచ్చింది. ఇంక దీన్ని ఇప్పుడు మనం దాంట్లో వేసేసుకోవడమే. ఇప్పుడైతే మనం దీంట్లో వేసుకోవడమే ముక్కలు మొత్తం. ఇప్పుడైతే మనం కొత్తిమీర, పైన కరివేపాకు ఈ రెండు వేసుకున్నాం. మనం సాంబార్ పౌడర్ కూడా వేసుకుంటున్నాం.
మనం మొత్తం వేసి ఐటమ్స్ మొత్తం వేసి తిప్పి పెట్టాం కదా, కలిపి మొత్తం పెట్టాం. ఇప్పుడైతే ప్లేట్ పెట్టేసుకోవడమే, కాసేపు ఇలా మరగనివ్వడమే. ఇప్పుడైతే సాంబార్ అయితే కాగిపోయింది. లాస్ట్లో మనం అసలు బెల్లం గడ్డ వేసుకుందాం. బెల్లం గడ్డ అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇటు చూడండి ఒకసారి, ఇక్కడైతే మనం గ్యాస్ వెలిగించుకుని తాలింపు అయితే పెట్టేసుకోవడమే.
ఇప్పుడు ఆయిల్ అయితే పోయేసుకోవడమే మనం.
ఇప్పుడు తాలింపు కోసం 4 ఎల్లుల్లిపాయలు
ఈ వచ్చేప్పటికి బాగా ఏగనివ్వాలి. ఏగిన తర్వాత మనకి కావాల్సిన జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకుని తాలింపు పెట్టేసుకోవడమే. ఒకసారి చూడండి, మొత్తం వేసాను. మనమైతే మొత్తం కలిపేసుకుని తాలింపు అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు
వేడి వేడిగా సాంబార్ రెడీ. ఇప్పుడైతే మనం టేస్ట్ చేసేద్దాం.
ఇప్పుడు మనం అయితే రైస్ అయితే పెట్టుకుంటున్నాం. మనం చేసిన వంటలు అయితే టేస్ట్ చేసేద్దాం ఎలా ఉందని.
వేడి వేడి సాంబార్ అయితే వేసుకుంటున్నాం. ఇప్పుడు వేడి వేడి సాంబారు కలుపుకుని ఒక ముద్ద అయితే పెట్టుకుందాం. నిజంగా చెప్తున్నాను కదా, చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో ఒక రొయ్య ఒకటి నంచుకుందాం. అమృతం, అమోఘం. ఏం చెప్తావు ఇలాంటి వంటల గురించి? ఇంకా ఆహ్లాదమైన వంటకం ఇది. చాలా బాగుంది ఫ్రెండ్. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి ఒకసారి. నిజంగా చాలా బాగుంది, సూపర్ ఉంది. మళ్ళీ ఇంకో వంటతో మనం కలుసుకుందాం. అప్పటి వరకు మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.